సండే రోజే ఏదో అనుకుంటా, ఈ మంతే జూలై మంత్లో. ఇది లాస్ట్ టైం చాలామంది చేసుకున్నారు సార్ ఈ స్కీము. ఇది ఏంటంటే యాక్సిడెంటల్గా పాలసీ తీసుకున్న పర్సన్కి ఏదైనా పర్మనెంట్ డిజబిలిటీ అయినా, యాక్సిడెంట్ వల్ల కస్టమర్కి పెరాలసిస్ వచ్చి అంటే అతని పని అతను చేసుకోలేని పరిస్థితిలో ఉన్న, యాక్సిడెంటల్గా డెత్ అయినా నామినీ ఎవరైతే ఉంటారో నామినీకి 15 lakhs అనేది ఇవ్వడం జరుగుతుంది సార్. సంవత్సరానికి 749 రూపాయలు పే చేయాలి ప్రీమియం. ఒక సంవత్సరానికి 749, 15 లక్షలు, 549కి 10 లక్షలు. ఈ పాలసీ పోస్టల్ నుంచి మనకు టైఅప్ ఆదిత్య బిర్లా ఉంది, ప్లస్ వేరే ఇంకో కంపెనీ నివాబూపా కూడా ఉన్నది. ఈ ఆదిత్య బిర్లాని ప్రిఫర్ చేయడానికి కారణం ఏంటంటే కొన్ని కంపెనీలలో ఇన్పేషెంట్ మనం హాస్పిటలైజేషన్స్ అయినప్పుడు 24 అవర్స్ అడ్మిట్ అయితేనే అక్కడ బిల్స్ ఏవైతే ఉంటాయో, అంటే డిజబిలిటీ కానీ డెత్ కాకుండా యాక్సిడెంటల్ పరంగా ట్రీట్మెంట్ తీసుకోవాలన్నా కూడా ఒక్కొక్క 6 లక్ష రూపాయల వరకు ట్రీట్మెంట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అదేంటంటే ఇన్పేషెంట్ మనం హాస్పిటల్లో అడ్మిట్ అయితేనే వస్తుంది వేరే కంపెనీలో అయితే. ఆదిత్య బిర్లాలో ఇన్పేషెంట్ మీరు అడ్మిట్ అవ్వకున్నా ఈవెన్ బై స్కిడ్ అయ్యి కింద పడ్డం, దానికి హాస్పిటల్లో మనం అడ్మిట్ అవ్వాల్సిన అవసరం ఉండదు. నార్మల్గా ఫస్ట్ ఎయిడ్ చేసి దానికి సంబంధించిన మెడిసిన్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ సిరప్స్ కానీ ఏదైనా ఇస్తారు. ఓపీడీ కూడా అప్ టు 30,000 వరకు కవర్ అవుతుంది అన్నట్టు. ఇందులో out patient, in patient, even bones related surgeries అయితే 1 lakh వరకు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. కస్టమర్ పర్మనెంట్ డిజబిలిటీ అయింది, పర్సన్ బతికే ఉన్నాడు, పర్మనెంట్ డిజబిలిటీ, ఇంకేం పని చేయలేడు ఆయన. అట్లాంటప్పుడు ఆయనకు 15 lakhs ఇస్తారు. వాళ్ళకి చదువుకునే పిల్లలు 18 years లోపు ఇద్దరు పిల్లలు ఉంటే ఎడ్యుకేషన్ అలవెన్స్ కింద 1 lakh rupees ఇస్తారు, 18 years లోపు ఉంటే. పర్సన్ అంటే డిజబిలిటీ అయింది, బతికే ఉన్నాడు బట్ డిజబిలిటీ అయింది, ఆయన ఏం పని చేయలేడు అని చెప్పి మొత్తం సమ్ అష్యూర్డ్ అతనికే ఇస్తారు. ప్లస్ పిల్లలు ఉంటే పిల్లల ఎడ్యుకేషన్కి 1 lakh ఇస్తారు. ఇయర్లీ కదా, ఒకటేసారి ఇస్తారు అంతే. ఆ క్లెయిమ్ ఎప్పుడైతే వస్తుందో ఓన్లీ వన్ టైమే ఉంటుంది ఎడ్యుకేషన్ది. ఇస్తారు కంపెన్సేషన్ విజిట్ అని చెప్పి ఇందులో 25,000 వరకు ఉంటుంది. ఇక్కడ పాలసీ తీసుకున్న కస్టమర్ వేరే ఏరియాలో యాక్సిడెంట్ అయింది, అక్కడికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పేషెంట్ దగ్గరికి వెళ్ళడానికైనా, పేషెంట్ని మనం ఉన్న నియర్ బై హాస్పిటల్ తీసుకురావడానికైనా అప్ టు మ్యాక్సిమం 25,000 వరకు అలవెన్స్ కూడా, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఇవి నేను హాస్పిటల్లో ఏదైనా ఇన్సిడెంట్ జరిగి కస్టమర్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యిండు, ఒక 10 days హాస్పిటల్లో అడ్మిట్ అయ్యిండు, ఇన్పేషెంట్ బిల్స్ కింద ఆయనకు ట్రీట్మెంట్కి 60,000 వరకు ట్రీట్మెంట్ ఛార్జీలు ఇస్తాము. ప్లస్ ఒక రోజుకి 1,000 రూపీస్ లెక్క 10 డేస్కి 2 days deduct చేసి 8,000 రూపీస్ ఇస్తాం. ఇది మళ్ళీ సపరేట్. ఓపీడీ 30,000 వరకు ఇస్తాం. బోన్స్ రిలేటెడ్ సర్జరీస్ మేజర్గా పెద్ద పర్సంటేజ్ ఆఫ్ డిజబిలిటీ ఉంటుంది. అంటే కొన్ని అంటే బోన్ ఫ్రాక్చర్ అవుతుంది, దానికి ఎంత పర్సెంటేజ్ అయిందో దాని ప్రకారం వస్తుంది బిల్ అనేది. కొంతమందికి రాడ్స్ వేసి హెవీ సర్జరీస్ అని అనుకో అప్ టు మ్యాక్సిమం 1 lakh వరకు ఇస్తారు. ఏదైనా యాక్సిడెంట్ జరిగి కస్టమర్ కోమాలోకి వెళ్ళిపోయింది అనుకోండి, 72 అవర్స్ కంటే ఎక్కువ ఉంటే 1 lakh అడిషనల్గా కోమా బెనిఫిట్ కూడా ఇందులో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు మీకు ఇందులో ఓపీడీ అడ్వాంటేజ్ సార్ 30,000 వరకు, అప్ టు 30,000 వరకు ఉంటుంది ఓపీడీ, అవుట్ పేషెంట్ 30,000 వరకు ఉంటుంది.
ఇది క్యాష్లెస్. మన నెట్వర్క్ హాస్పిటల్లో మ్యాక్సిమం హైదరాబాద్లో చాలా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ఉన్నాయి. 12,000 ఉన్నాయి ఓవరాల్ తెలంగాణ. హైదరాబాద్లో మ్యాక్సిమం 4,000 నుంచి 5,000 హాస్పిటల్స్ ఉంటాయి. పెద్ద హాస్పిటల్స్ అన్నీ ఉంటాయి, యశోద కానీ, కిమ్స్ కానీ, అపోలో కానీ. మీకు నెట్వర్క్ హాస్పిటల్ లిస్టు సార్కి నేను పంపిస్తాను, అది మీ గ్రూప్లో షేర్ చేస్తాడు. అందులో మీ ఉండే ఏరియా పిన్ కోడ్ కొడితే మీ ఏరియాలో ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయనేది వస్తుంది. మీ ఏరియా ఇప్పుడు vanasthalipuram ఉంది, ఎల్బీ నగర్ ఉంది, అక్కడ మీ పిన్ కోడ్ ఆధార్లో అదే మీరు ఉండే ఏరియా పిన్ కోడ్ కొడితే ఆ ఏరియాలో ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయనేది అక్కడ డిస్ప్లే అవుతుంది. అంటే వెళ్ళొచ్చు, నువ్వు హైదరాబాద్ మొత్తంలో ఎక్కడైనా వెళ్ళొచ్చు, తెలంగాణ మొత్తంలో కూడా ఎక్కడైనా వెళ్ళొచ్చు, ఆల్ ఓవర్ ఇండియా వరకు ఉంటుంది స్కీమ్.
అది కాకుండా వేరే దగ్గర కూడా పోవచ్చు.
ఇది పోస్టల్ నుంచి ఇస్తున్నాం కాబట్టి ఇంత తక్కువ ప్రీమియం తోటి ఇస్తున్నాం సార్. ఇదే యాక్సిడెంటల్ పాలసీస్ మీకు ఉన్న బ్యాంకులల్లో, అంటే ఈవెన్ కొంతమందికి SBI, Andhra bank, Union bank, bank of India అన్ని అకౌంట్స్ ఉంటాయి కదా, అందులో ఇదే పాలసీ మీరు మినిమం 10 లక్షల పాలసీ తీసుకోవాలంటే ఒక సంవత్సరానికి 2,000 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. అందులో ఏంటంటే కస్టమర్కి ఓన్లీ డెత్ బెనిఫిట్ ఒకటే ఉంటుంది. Permanent disability, paralysis, inpatient treatment, out patient treatment, ఏదైనా బోన్స్ రిలేటెడ్ సర్జరీస్ ఉన్నా, ఈ కంపన్సేషన్ విజిట్ కానీ, పిల్లలకి ఎడ్యుకేషన్ అలవెన్స్ కానీ, పర్సన్కి ఏదైనా జరిగినప్పుడు ఇవన్నీ బెనిఫిట్లు అనేవి ఏముండదు. పాలసీ తీసుకున్న పర్సన్ డెత్ అయితే డబ్బులు ఇస్తారు అంతే. అదే ఎస్బీఐలో పర్సనల్ యాక్సిడెంట్ పాలసీ అంటారు. ఇదేంటంటే పోస్టల్ నుంచి డిజైన్ చేయించారు ఈ ప్రోడక్ట్. ఆదిత్య బిర్లా పోస్టల్కి టైఅప్ సార్. ఇక్కడ కో బ్రాండెడ్ ఉంటుంది ఈ బ్రోచర్లో కూడా, అంటే మీకు ఇచ్చేరోజు India post payment bank and Aditya Birla అని ఉంటుంది. ఏ క్లెయిమ్ వచ్చినా కూడా మనకు post office India post payment bank నుంచే క్లెయిమ్ చేసేస్తాం అన్నట్టు. క్యాష్లెస్ హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. మీకు ఒకవేళ ఈవెన్ ఇంట్రెస్ట్ ఉందంటే హెల్త్ ఇన్సూరెన్స్ అప్పుడు వచ్చినప్పుడు కేబీఆర్ కన్వెన్షన్లో మనం పెట్టినప్పుడు పోస్టల్లో మన హెల్త్ ప్రోడక్ట్ అనేది ఉండే, బట్ ఎక్కువ కాస్ట్ తోటి ఉండే అప్పుడు. అంటే ఇప్పుడు సార్ వాళ్ళు చెప్పినట్టుగా ఒక 5 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు తీసుకుంటే సంవత్సరానికి ఒక 20,000, 25,000 కడితేనే ఒక 10 లక్షలు వచ్చేది. పోస్టల్ అప్పుడు మనకు తక్కువ అమౌంట్ తోటి ఇప్పుడు యాక్సిడెంటల్ పాలసీ ఎట్లా ప్రొవైడ్ చేస్తున్నామో 749 రూపాయలకు 15 లక్షలు, కనీసం ఒక 900 రూపాయలతోటి ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అనేది వాళ్ళ కుటుంబానికి పోస్టల్ నుంచి నా సామాన్య ప్రజలకు అందజేయాలని చెప్పి సూపర్ టాప్అప్ అనేది కొత్త పాలసీ అనేది తీసుకొచ్చినాం. దాన్ని తీసుకొచ్చి దాదాపు ఒక 2 నెలలు అవుతుంది సార్ అంతే. ఒక పర్సన్ 950 రూపాయలు కట్టుకుంటే 15 లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం. అందులో ఏంటంటే ఫస్ట్ 2 lakhs non deductible ఉంటుంది. అంటే 2 లక్షలు ఇప్పుడు మీకు ఈఎస్ సార్కి బజాజ్లో ఒక హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది, బేస్ సమ్ అష్యూర్డ్ ఒక 5 లక్షలు ఉందనుకుందాం. 2 లక్షలు సార్ పే చేసిన తర్వాత ఆ 2 లక్షల పైన ఎంత బిల్ అయినా కూడా ఈ ఇన్సూరెన్స్ కంపెనీ అనేది పే చేస్తుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే టాప్అప్ పాలసీ కూడా చేసుకోవచ్చు, తక్కువ ప్రీమియం తోటి వచ్చింది. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే 1500 రూపాయలు, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కిడ్స్ అనుకోండి, మొత్తం ఓవరాల్గా 2000 రూపీస్ అవుతుంది 4 మెంబర్స్కి అయితే. లేదు ఈ పాలసీ టాప్అప్ పాలసీ లేదు, బేస్ ప్లాన్ ఉంది అప్పుడు, బేస్ ప్లాన్ ఉంది. అది ఏజ్ని బట్టి ఇప్పుడు సార్ చెప్పాడు కదా 4 మెంబర్స్కి 20,000, ఏజ్ క్రైటీరియాని బట్టి ఉంటుంది. 18 నుంచి 25 వరకు మినిమం ఒక పర్సన్ ఇండివిజువల్గా తీసుకోవాలన్నా కూడా 18 నుంచి 25 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి మినిమం 9,000 నుంచి 10,000 పడుతుంది ఒక 10 లక్షల ఇన్సూరెన్స్కి.
2000 చెప్పారు.
4 మెంబర్స్కి, అది 4 మెంబర్స్కి టాప్అప్. అది 2 months అవుతుంది అంతే, అంతకుముందు లేదు మన దగ్గర. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా సార్ పోస్టల్ నుంచి? మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా కావాలా?
ఇప్పుడు రెన్యువల్ చేసుకునే వాళ్ళు ఈ టాప్అప్ తీసుకోవచ్చా?
ఏ టాప్అప్ వేరు, ఇది వేరు, రెండు కూడా తీసుకోవచ్చు.
దానికి 900 కట్టాలి, 900
దీనికి 749 కట్టాలి.
ఈ రెండు కట్టుకోవచ్చు.
సార్ ఇంకోటి, మీకు ఇప్పుడు షాప్స్ అన్నీ ఉంటాయి కదా, ఇప్పుడు మీకు మర్చెంట్ అదే ఫోన్పే కొట్టడానికి స్టిక్కర్స్, బిజినెస్ స్కానర్స్ అన్నీ అంటిస్తారు కదా, మన పోస్టల్ నుంచి కూడా మనకు కూడా మర్చెంట్ స్కానర్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం సార్. దానికి మెయింటెనెన్స్ ఛార్జెస్ కానీ ఏం డబ్బులు అనేది ఏం తీసుకోము. అది మీకు ఈ రోజు మీకు ట్రాన్సాక్షన్ ఎవరైనా కస్టమర్ మీ దగ్గర ఫోటో దిగడానికి వచ్చిండు, 100 రూపీస్ మీకు ట్రాన్సాక్షన్ చేస్తే ఈ రోజే మీ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. ఇప్పుడు మీ దగ్గర ఉన్న స్కానర్లు ఏంటంటే దానికి ఈ రోజు స్కాన్ చేస్తే next day, day after tomorrow, అంటే ఒక రోజు గ్యాప్ తీసుకొని క్రెడిట్ అవుతుంది. ఈ India post payment bank account మీకు ఓపెన్ చేసినాం కదా మేము, సేమ్ డేలో మీకు క్రియేట్ అవుతుంది. ఓకే అన్న, ఓకే. మీరు ఇందులో ఏంటంటే మనకు హెడ్ హైదరాబాద్ మొత్తానికి ఐబిడ్స్లో ఉంటుంది sir post office. Head office వచ్చేసి హైదరాబాద్ మొత్తానికి అన్ని పోస్ట్ ఆఫీస్లకి reporting are Abids. Abids first floor, India post payment bank అని ఉంటుంది. మీరు అక్కడికి వచ్చి కూడా డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఇన్ కేసు ఈ మీకు పాలసీ ఏది చేసినా కూడా పాలసీలో company phone number, company mail ID అనేది ప్రొవైడ్ చేస్తాం మీకు ఇచ్చే బాండ్లో. అందులో మీరు టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసినా కంప్లైంట్ అయినా క్లెయిమ్ అయినా ఏదైనా కూడా రిజిస్టర్ అవుతుంది.
అనంతరెడ్డనా అన్న ఒక 2 నిమిషాలు ఆపేసేసేయండి.
మీకు టోల్ ఫ్రీ నెంబర్కి రిజిస్టర్ అవుతుంది. In case toll free mail పెట్టకుండా టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేసినా సరిపోతుంది. టోల్ ఫ్రీ నెంబర్ కాకుండా మీరు నియర్ బై పోస్ట్ ఆఫీసు, ఇప్పుడు vanasthalipuram పోస్ట్ ఆఫీస్ ఉంది. నేను ఇక్కడ యాక్సిడెంట్ పాలసీ ఒకటి తీసుకున్నా, మా అసోసియేషన్ అదే మా ఫోటో స్టూడియో అసోసియేషన్లో ఒక పర్సన్కి అంటే రిస్క్ అనేది జరిగింది, ఆయన బాండ్ ఇది అని చెప్పి వాళ్ళ పోస్ట్ ఆఫీస్లో అక్కడ ఉన్న ఎస్పీఎం అంటే పోస్ట్ మెన్ కాకుండా head of the post master ఒక ఆయన ఉంటాడు, పోస్ట్ మాస్టర్తో మీరు డిస్కస్ చేసినా సరిపోతుంది. అతను మాకు ఇంటిమేషన్ చేస్తాడు ఐబిడ్స్కి.
నేను అట్లా అడిగినాను, అడిగితే అబిడ్స్లో పోయే చేసుకోమని చెప్పారు.
vanasthalipuram అదే కార్డ్స్ గురించి ఇంతకుముందు చెప్పిండు, ఒకసారి నేను ఆ పోస్ట్ మాస్టర్ సార్తో మాట్లాడి మీకు అప్డేట్.
అది రిస్క్ జరిగినప్పుడు ఎవరిని సంప్రదించాలని చెప్పి
ఇప్పుడు మీరు అన్నది పాయింటే, కానీ ఇప్పుడు మేము అందరి తరపున మిమ్మల్ని ఒక్కరిని పిలిచాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మాకు సర్వీస్ ఇవ్వని పిలిచాం.
అవునవును అవునవును.
మీకు ఏదైనా అయినప్పుడు కూడా మేము మిమ్మల్ని ఫస్ట్ సంప్రదిస్తాం కదా. మీరు మీ సర్వీస్ మాకు అది
మీరు క్లెయిమ్ అయినా ఏదైనా కూడా డైరెక్ట్ నా నెంబర్ అయితే మీ దగ్గర ఉంది, మీరు డైరెక్ట్గా మీరు నా నెంబర్ కాల్ చేయొచ్చు. ఏదైనా రియంబర్స్ అంటే క్లెయిమ్ ప్రాసెస్ ఉన్నా కూడా మీరు అడిగినా కూడా నేను రెస్పాండ్ అవుతా.
ఒకవేళ మీ నెంబర్ లేకపోతే
ఐబిడ్స్ దగ్గరికి వచ్చి అక్కడ బ్రాంచ్ మేనేజర్ని కలిస్తే సరిపోతుంది, మొత్తం ప్రాసెస్ వాళ్ళే చేస్తారు బ్రాంచ్ నుంచి.
అన్న ఇప్పుడు తీసుకున్న తర్వాత ఎన్ని రోజుల నుంచి ఎలిజిబిలిటీ ఉంటుంది మొత్తం?
పాలసీ మీరు ఈ రోజు తీసుకుంటే 15 రోజుల తర్వాత నుంచి కవరేజ్ అనేది స్టార్ట్ అవుతుంది. 15 రోజులు కూలింగ్ పీరియడ్ అనేది ఉంటుంది.
ఏజ్ లిమిట్ అండి?
ఏజ్ లిమిట్ 18 to 65, 18 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు.
మా వాళ్ళు 65 తర్వాత వర్క్ చేస్తలేరులేండి.
అనంత అనంతరేడనా
సార్
డే వన్ నుంచి కంటిన్యూషన్ ఉంటుందా?
పోస్టల్ ఇన్సూరెన్స్లో మీరు
ఈరోజు
15 డేస్ వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది.
అర్హులు.
15 days provision period, 15 days
Right, super.
15 days sir.
ఇప్పుడు మీరు పోస్టల్ సంబంధించిన ఎంప్లాయీసా, ఆదిత్య బిర్లా క్యాపిటల్ ఎంప్లాయీసా మీరు?
అంటే ఎంత కవరేజ్ ఉంటుంది?
నేను ఆదిత్య బిర్లా క్యాపిటల్ ఎంప్లాయ్, కూర్చునేది మాత్రం India post payment bank IBIDS GPO first floor.
Super. మీరు ఏజెన్సీ
అంటే నేను మొత్తం ఏజెన్సీ కాదు, అది ఆదిత్య బిర్లా ఎంప్లాయ్, వీళ్ళకి టైఅప్ అన్నట్టు.
ఒక ఆర్బీఐ గైడెన్స్ ఉంది.
అన్న మీరు ఒక మాట
ఆర్బీఐ గైడెన్స్ ప్రకారంగా SBI, Canara bank, Punjab national bank, union bank ఇవన్నీ సెంట్రల్. దాని కింద నాన్ బ్యాంకింగ్ సెక్టార్కి వచ్చేటప్పుడు ఏవైతే ఉంటాయో ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి ఎట్లయితే ఉంటాయో వీళ్ళు సెంట్రల్ నుంచి
ఈఎస్ఐ లాంటి స్కీమ్ ఏదో అన్నారు, చెప్పారా?
అది చెప్పలేదు సార్
ఒక చిన్న అగ్రి తీసుకొని 0.1, 0.2%లో వాళ్ళ నుంచి వీళ్ళకి డైరెక్ట్ ఉంటుంది అన్నమాట. సో వీళ్ళు ఏదున్నా కూడా హెడ్ ఆఫ్ దమ్ వచ్చేసి మొత్తము ఆదిత్య బిర్లా ఉంటుంది. పోస్టల్ కనెక్టింగ్ మాత్రం గవర్నమెంట్ ఉంటుంది అన్నమాట.
గవర్నమెంట్.
అంతేనండి?
అయితే ఈ పోస్టల్ సర్వీసులనే కొత్తగా ఇప్పుడు మనం ఈఎస్ఐ ఉంది కన్నా హాస్పిటాలిటీకి సంబంధించినటువంటిది, అట్లాంటి స్కీమ్ కూడా ఉన్నది అని అన్నారు. అది వారి మాటల్లోనే విందాం, ఒకసారి చెప్పండి సార్.
ఓకే, ఇప్పటిదాకా మీకు ఎక్స్ప్లెయిన్ చేసిందంతా యాక్సిడెంటల్ పాలసీ. అనుకోకుండా మనకి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు దానికి సంబంధించి ఏమేమి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఓపీడీ 30,000, ఇన్పేషెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయితే 60,000 వరకు ట్రీట్మెంట్ ఛార్జెస్ ప్రొవైడ్ చేస్తాం. ఏదైనా మేజర్ బోన్స్ రిలేటెడ్ సర్జరీ జరిగితే అప్ టు 1 lakh వరకు ప్రొవైడ్ చేస్తాం. ఈవెన్ కోమా, కస్టమర్కి ఏదైనా రిస్క్ జరిగి కోమా 72 అవర్స్ ఉంటే 1 lakh వరకు కోమా బెనిఫిట్ కూడా ప్రొవైడ్ చేస్తాం. కంపన్సేషన్ విజిట్ 25,000 పే చేస్తాం. ఇవన్నీ బెనిఫిట్లు కూడా మీరు తీసుకున్న 749 రూపాయల ప్రీమియంలోనే ఇవన్నీ బెనిఫిట్లు వస్తాయి. ఇది accident plan, pure accident plan. Customer death అయినా 15 lakhs, permanent disability అయినా 15 lakhs, కస్టమర్కి పెరాలసిస్ వచ్చి 100% ఇంకా అతను పని అని చేసుకోలేదన్నా కూడా 15 lakhs ఇస్తారు. పిల్లల ఎడ్యుకేషన్కి 1 lakh ఇస్తారు. సంవత్సరానికి 749 రూపాయలు అనేది మీరు పే చేయాల్సి ఉంటుంది.
అంటే ఇప్పుడు ఇట్లా ఎవరికన్నా జరిగింది అనుకో, ఎవరిని సంప్రదించాలి ఇప్పుడు మీ దగ్గరికి?
నేను అదే చెప్తున్నా సార్, ఇందాక చెప్పింది కూడా మీకు నియర్ బై పోస్ట్ ఆఫీస్ ఎక్కడ ఉంటే ఆ పోస్ట్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి మీరు సంప్రదించవచ్చు. లేదు అంటే మీ గ్రూప్లో రాంప్రసాద్ గారి దగ్గర నా నెంబర్ ఉంది, అక్కడి నుంచి నాకు అంటే మీరు పాలసీ తీసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత నా నెంబర్ కూడా గ్రూప్లో పోస్ట్ చేస్తాడు. ఈ పోస్టల్ ఇన్సూరెన్స్ గురించి, ఆదిత్య బిర్లా నుంచి పోస్టల్ ఇన్సూరెన్స్ గురించి క్లెయిమ్ వచ్చిన బాండ్లో నేమ్ తప్పు పడ్డా, దానికి సంబంధించిన రెన్యువల్ గురించి అయినా దేని గురించి అయినా కూడా రెస్పాన్సిబిలిటీ నాది. నెంబర్ పెడతాను, మీకు ఏ కంప్లైంట్ ఉన్నా ఏది ఉన్నా డైరెక్ట్గా మీరు నా నెంబర్తో నాతో మాట్లాడవచ్చు. ఈవెన్ మీకు డైరెక్ట్గా మీరు ఐబీడ్స్కి వచ్చి కూడా జీపీఓ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చినా కూడా మీకు సర్వీస్ అనేది ఇస్తారు. లేదా బాండ్ మీద టోల్ ఫ్రీ నెంబర్ ఉంటే దానికి చేసినా ఇస్తారు. మేము 100% నా నెంబర్కి నేను రెస్పాన్స్ అవుతా. మీకు మీ గ్రూప్లో నా నెంబర్ పోస్ట్ చేస్తాడు, దానికి సంబంధించిన ఏ డౌట్లు ఉన్నా మీరు నా నెంబర్కి కాల్ చేయండి.
అంటే ఇప్పుడు మా డౌట్ ఏంటంటే, ఇప్పుడు మీరు ఆదిత్య బిర్లా కదా చెప్పేది, పోస్టల్ గురించి చెప్తారు కదా,
అవును, పోస్టల్గా ఆదిత్య బిర్లా టైఅప్ చెప్పేది ఆదిత్య బిర్లా ప్రోడక్టే,
ప్రోడక్ట్ మాత్రం ఆదిత్య బిర్లా.
అది కో బ్రాండెడ్ ఉంటుంది సార్. ఇది నేను ఇందాక చెప్పిన కదా,
అంటే డైరెక్ట్గా ఇప్పుడు మేము పోస్టల్కి అప్రోచ్ అయితే ఇది ఉండదు.
పోస్టల్కి అప్రోచ్ అయితే ఉంటుంది, నేను లేకున్నా పోస్టల్ వాళ్ళని క్లెయిమ్ చేస్తారు అది.
అట్లా అన్నట్లే ఇప్పుడేమో మీరు ఆదిత్య కదా, మేము ఆదిత్య కాకుండా డైరెక్ట్ పోస్టల్ డిపార్ట్మెంట్ని అప్రోచ్ అయినాం అనుకోండి, ఈ స్కీమ్ ఉంటుందా అని అడుగుతున్నాం.
అవును, డైరెక్ట్ వాళ్ళు ఇచ్చే ఇదే స్కీమ్ మీకు ప్రొవైడ్ చేస్తారు అంటున్నాను నేను అనేది. వాళ్ళ కోసం డిజైన్ చేసింది ఇది.
ఎన్ని రోజుల నుంచి ఇది సపోజ్ వాళ్ళు కట్టే ఎన్ని రోజుల నుంచి అది?
అంటే కొన్ని
15 రోజుల నుంచి కవరేజ్ అన్నారు.
ఓన్లీ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అన్నది, Only
ఈరోజు పాలసీ accidental insurance.
toll free number కూడా ఉంటుందట బాండ్ మీద, దానికే చేసి కనుక్కోవాలి.
యాక్సిడెంటల్.
ఇక కార్డు కంపల్సరీ ఉండాలా?
అర్థం కాలే మీరు.
పోతే ఒకలే ఉన్న ప్రాబ్లం.
కార్డు పోయినా మళ్ళీ మీ మొబైల్ నెంబర్ తోటి మనం మళ్ళీ ప్రొవైడ్ చేయొచ్చు వాళ్ళకి కార్డు. అదే అన్న చెప్పిండు, కొంతమంది మిస్ అయిన వాళ్ళ కార్డులు కూడా తీసుకొచ్చినాం మనం ఇవ్వచ్చు అని చెప్పి.
అంటే ఇప్పుడు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ జేబులో
అదేంటంటే ఆ కార్డు మీద జస్ట్ మీ account number, branch customer ID ఒకటే మెన్షన్ చేసి ఉంటుంది సార్, అంతే. మళ్ళీ మీకు ఆ డీటెయిల్స్, అకౌంట్ నెంబర్ డీటెయిల్స్ కావాలంటే ఒక నెంబర్ ఉంటుంది మీకు. ఆ నెంబర్కి మీ రిజిస్టర్ మొబైల్ నుంచి మీరు మిస్ కాల్ ఇస్తే మీ అకౌంట్ నెంబర్ డీటెయిల్స్ వచ్చేస్తాయి మళ్ళీ.
ఓకే. ఇంకొక డౌట్,
లేదు అంటే మళ్ళీ నియర్ బై పోస్ట్ ఆఫీస్ పైన ఇస్తారు. మనం ఒకవేళ లేని వాళ్ళకి కూడా మనం ప్రొవైడ్ చేద్దాం.
కానీ మాకు లోకల్ పోస్ట్ ఆఫీస్ సపోర్ట్ చేస్తే బాగుంటుంది.
నేను ఒకసారి మాట్లాడతాను ఆయనతోటి, vanasthalipuram మాట్లాడి మీకు అరేంజ్ చేస్తాం.
ఇంకొక డౌట్ ఏంటంటే ఇప్పుడు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అంటున్నారు కదా, ఒక 4-5 యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ చేస్తాం జనరల్గా, ఇది కాకుండా ఇంకో కంపెనీ నుంచి చేస్తాము.
అవును,
ఒకవేళ ఇప్పుడు అన్నిటికి కూడా ఒకటే వర్తిస్తుందా, దేని దానికి సపరేట్గా వర్తిస్తుందా?
అది మీకు ఫొటోస్ కూడా మీ గ్రూప్లో నేను షేర్ చేస్తాను. తెలంగాణ మొత్తంలో ఇప్పటి వరకు దాదాపు ఒక 13 నుంచి 14 క్లెయిమ్లు ఇచ్చినాం మనం, 14 యాక్సిడెంటల్ క్లెయిమ్. అదే మీరు చెప్పిన పాయింట్ కూడా వస్తున్నాను నేను.
రైట్.
ఆ ఫోటో ప్రూఫ్ కూడా ఉంది మన దగ్గర, చూపిద్దాం. మనకు ఆదిత్య ఇప్పుడు పోస్టల్ డిపార్ట్మెంట్కి ఏవైతే ఉన్నాయో దాదాపు 6 నుంచి 7 కంపెనీలు టైఅప్ సార్. అందులో ఒకే కస్టమరు 2 పాలసీలు తీసుకుంటే 2 క్లెయిమ్స్ కూడా ఇచ్చినాం. స్నేక్ బైట్ రైతు ఫార్మరు, మెదక్ డిస్టిక్, బావి దగ్గర పొలం పనులకు వెళ్తుంటే అతను పాము కరిచింది, చనిపోయిండు. ఆయన 2 పాలసీలు తీసుకుండు. 755 పెట్టి నివాభూపాలో 15 లక్షలు తీసుకుండు, 749 పెట్టి ఆదిత్య బిర్లాలో 15 లక్షలు తీసుకుండు. ఓవరాల్గా ఆయన క్లెయిమ్ వచ్చేసి 30 lakhs వరకు ఎలిజిబుల్ ఉంటుంది. ఒక కస్టమరు ఎన్ని పాలసీలు అయినా తీసుకోవచ్చు, ఆయన క్యాపబిలిటీ, కట్టే క్యాపబిలిటీ ఉంటుంది.
అంటే మీరు పోస్ట్ ఆఫీస్ అంటున్నారా? ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ కాకుండా అదర్ then ఉంటాయి కదా, అవి తీసుకుంటాం.
అవును, అవి కూడా కవర్ అవుతాయి, క్లెయిమ్ అవుతుంది.
అవి క్లైమ్ అయితే ఇవి క్లైమ్ అవుతాయా? లేకపోతే అదొకటైతే ఇది కాదు, అదొకటి ఇది రాదు అలా అంటున్నా.
అట్లా ఉండదు, దేని దానికే ఉంటుంది సార్.
మీరు అదే
ఆ డౌట్ ఎక్కడ అంటే మీకు లైఫ్ ఇన్సూరెన్స్, ఇప్పుడు ఎల్ఐసి మీకు ఐడియా ఉంటుంది కదా జనాలు అందరికీ, అందులో లైఫ్ ఇన్సూరెన్స్లో ఇప్పుడు వేరే కంపెనీస్ కూడా ఉన్నాయి, మ్యాక్స్ అని, బజాజ్ అని చాలా కంపెనీస్ ఉన్నాయి కదా, ఐడియా ఉంది కదా. మన హెచ్డిఎఫ్సి లైఫ్
అదే ఇప్పుడు నాకు కేర్ ఉంది భయ్యా, కేర్ నా 30 lakhs వరకు ఉంది నాకు. ఇప్పుడు ఇది అయితే అది అవుతుంది కదా, మీకు అది ఉంది కాదు, ఇది రాదు అని అన్నారు కదా,
అదవుతుంది. అక్కడైతే టర్మ్ ప్లాన్ లైఫ్ ఇన్సూరెన్స్కి సంబంధించిన ఏంటంటే టర్మ్ ప్లాన్స్ అని కొన్ని ఉంటాయి సార్. వాళ్ళు ఏంటంటే కస్టమర్ ఇన్కమ్ను బట్టి క్లెయిమ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. పాలసీలు ఎన్ని తీసుకున్నా అక్కడ రిస్క్ జరిగేటప్పటికి మీ ఇన్కమ్ ఎంత ఉందనేది చూసిస్తారు. టర్మ్ ప్లాన్ అనేది ఒక ఎంప్లాయీకి ఒకటి ఇస్తారు, లేదంటే బిజినెస్ పర్సన్కి ఒకటి, IT ఉన్న వాళ్ళకే ఇస్తారు టర్మ్ ప్లాన్ అనేది.
టర్మ్ వేరు కదా మళ్ళీ.
సేవింగ్స్ ప్లాన్లో కానీ యాక్సిడెంటల్ ప్లాన్లో కానీ ఇన్కమ్తో సంబంధం లేకుండా ఒక కస్టమర్ 2 కంపెనీలు కాదు 3 కంపెనీల నుంచి పాలసీ తీసుకున్నా క్లెయిమ్ తీసుకోవచ్చు,
రైట్ రైట్ గుడ్.
అంటే ఇప్పుడు శ్రీధర్ అన్న చెప్పినట్టు కేరు ఆదిత్య కేర్లో ఇచ్చినా కూడా ఆదిత్యాలు ఇస్తారు.
ఇప్పుడు అది
ఇస్తారు.
నువ్వు ఎన్ని కడితే అన్ని ఇస్తారు. అది
అదే లైఫ్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్లలో మాత్రం ఇన్కమ్కి సంబంధించి ఉంటాయి అవి.
మిత్రమా,
ఇంకొకటి సార్, ఇప్పుడు స్నేక్ బైట్ గురించి చెప్పారు కదా,
అయితే సాయి ఒక్క
అవును.
ఇప్పుడు జరుగుతున్న సందర్భాలు చూస్తున్నాం. ఉత్తనే నీళ్ళలో పోయి ఎక్కడ కొట్టుకుపోతున్న సందర్భాలు లేవు. ఏది ఏం జరుగుతుందో తెలియట్లేదు. ఇప్పుడు ఏదైనా పోతుంటే చెట్లు కూలి పడ్డోళ్ళు కూడా
హైదరాబాద్లో వర్షాలు ఎక్కువ వచ్చేసి ఏ మాన్యువల్లో పోతుండో తెలుస్తలేదనరా. ఇవన్నీ ఎందుకు?
అవును, వాటికి ఉన్నదా?
వాటికి లేదు సార్. అంటే దానికి ఏంటంటే పర్సన్ అంటే అట్లా జరిగి చనిపోయిండు అని చెప్పి సర్టిఫై చేసి సర్టిఫికేట్ల పరంగా మనకి ఏమైనా ప్రొవైడ్ చేస్తే మనం చేయగలుగుతాం.
ప్రకృతి వైపరీత్యాలు,
పర్సన్ ఇప్పుడు వరదల కొట్టుకపోయిండు అని మాకు దొరకలేదు అంటే మనం క్లెయిమ్ అనేది ఇవ్వలేం. ఆ పర్సన్ కొట్టుకపోయి చనిపోయిండు, దానికి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉంది, ఎంక్వైరీ రిపోర్ట్ ఉంది, ప్రతిదీ డాక్యుమెంటేషన్ పరంగా ప్రూఫ్ అనేది ఉంటే, ప్రాపర్ రిపోర్ట్ ఉందంటే చేయొచ్చు ఏదైనా.
ప్రాపర్ రిపోర్టింగ్ ఉండాలి.
ప్రాపర్ రిపోర్ట్ లేకుండా మాత్రం ఏం చేయలేము.
అలా కాదు సార్, యాక్సిడెంటల్ పాలసీ అంటే అందరూ ఏమనుకుంటారు, యాక్సిడెంట్ అయినప్పుడు చచ్చిపోతేనే వర్కౌట్ అవుతుంది.
అందుకే దొరకంగా గోల.
లేదు సార్, అట్లా కాదు.
ఎట్లాంటి డెత్లు వస్తాయి?
యాక్సిడెంట్ అంటే
ఇప్పుడు
అదే ఏదైనా అంటే ఇప్పుడు
ఒక్క నిమిషం,
అదే అందరూ సార్
అందరు 10 మంది అడగకండి, ఒక్కరు 1 by 1 అడగండి.
బ్రదర్, ఒక్క నిమిషం. ఇప్పుడు మా వాళ్ళు అడిగే డౌట్ ఏంటంటే, ఇది
తాగుతుందా?
పోయండి పోయండి,
తాగు
పోయండి, ఏం కాదు, తాగుతూ
టీ తాగండి, తాగిన తర్వాత
చెప్పండి.
మాట్లాడానా? పోయమ్మా పోయి.
పోయండి అమ్మా, పోయి. అయ్యో ఆయనకు చేతికి ఇచ్చిన తర్వాత పోస్తావా?
100%
ఒకవేళ కంపల్సరీ పోలీస్ వెరిఫికేషన్, పోలీస్కి సంబంధించినటువంటి డెత్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ ఉండాలి.
ఉండాలి,
అంటే ఆయన ఏ రకంగా చనిపోయిండు ఏంది అనేది ఇదంతా కంపల్సరీ ఉండాలి.
ఉండాలి.
అది లేకపోతే మాత్రం ఇది మనకు ఎలిజిబిలిటీ కాదు.
కాదు.
ఇంకొకటి, ఇప్పుడు ఇది యాక్సిడెంటల్ అన్నారు కదా, ఎంతో సమయం 60,000 30,000 వస్తున్నారు కదా, దానికి కూడా ఎఫ్ఐఆర్ ఉండాలా?
అవును, దానికి అవసరం లేదు.
దానికి ఎఫ్ఐఆర్ అవసరం లేదు.
డెత్కి కానీ అట్లాంటి కేసు ఎఫ్ఐఆర్, యాక్సిడెంటల్గా ఎఫ్ఐఆర్ ఇన్ పేషెంట్ కానీ అవుట్ పేషెంట్ కానీ అవసరం ఉండదు.
ఓన్లీ డెత్కి మాత్రమే ఎఫ్ఐఆర్, యాక్సిడెంటల్కి ఎఫ్ఐఆర్ అవసరం లేదు.
ఇప్పుడు సూసైడ్ చేసుకునేది, సూసైడ్ చేసుకుంటారు కొంతమంది.
అది కవర్ కాదు సార్. అది
రైట్. ఎందుకంటే మన డౌట్స్ ముందుగానే చెప్పేస్తే.
అన్నా ఇగో ఈ ఈఎస్ఐ గురించి ఎంతమంది జాయిన్ అయ్యారో తెలుసు,
ఇప్పుడు టాప్అప్ అన్నారు కదా అన్న, అది చెప్పిరా?
మాట్లాడుతున్నాను
ఈఎస్ఐ గురించి జాయిన్ అయింది ఎంతమందో తెలుస్తుంది.
ఇంకా కొన్ని డౌట్లు ఉన్నాయి సాయి,
కానీ పోస్టల్
దాని మీద ఎఫ్ఐఆర్
అదే నాకు కొన్ని డౌట్లు ఇప్పుడు అంటే ఎట్లా చనిపోతే వస్తాను కూడా ఇప్పుడు ఒక కారణంగా చెప్తాను నేను.
అవును, పాలసీలు అడగలే సార్, డబ్బు వస్తుందని చెప్పేసి ఇంట్లో
ఇది టాప్
దీని మీద ఉంటాయి కదా ఆల్రెడీ
సాగుపడతారు. ఏముంది,
అన్నీ ఉంటాయి ఉంటాయి ఉంటాయి
అన్ని ఎలిజిబుల్ ఉండవు, ఎలా వస్తాయి ఎలా వస్తాయి అన్నీ ఉంటాయి కదా దీంట్లో.
అన్నీ ఉంటాయి అన్న.
మరి ఇంకేనా చదువుకుంటే
క్రూయల్గా తయారయ్యారు జనాలు కూడా. పెద్ద పాలసీలు ఉన్నాయి, డబ్బులు ఎక్కువ వస్తాయంటే ఏం చేస్తారండి?
వాళ్ళకి బ్రోచర్లు కూడా ప్రొవైడ్ చేస్తాం.
ఉంటాయి కదా దాంట్లో ఏమున్నాయి.
చేస్తున్నారు కామన్.
ఇగో ఆయన దగ్గరికి పోయి పర్సనల్ గా అడగండి కానీ మిత్రమా,
ఆత్మహత్యలు చేసుకుంటే ఇస్తారా?
ఇవ్వరు ఇవ్వరు సార్.
అది చెప్పండి.
అది ఎక్కడ అంటే మీకు లైఫ్ ఇన్సూరెన్స్లో ఉంటుంది సార్, అది
అదే జీవితం నువ్వు చచ్చినవరా అన్నట్ట.
క్లారిటీగా ఒకటి మీరేం చెప్తారంటే బ్రదర్,
డన్.
వర్తించదు.
సరే, ఎవరు ఆత్మహత్య చేసుకోకండి చెప్పండి.
సాయి సాయి ఒకసారి టాప్అప్ గురించి చెప్పని సాయి.
అదే ఒకవేళ మీకు టాప్అప్ ఇంట్రెస్ట్ ఉందనుకోండి, హెల్త్ ఇన్సూరెన్స్ కూడా మన దగ్గర ప్రొవైడ్ చేస్తున్నాం. 950 రూపాయలకి 15 లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. అది ఫస్ట్ 2 lakhs అనేది మీకు ఒకవేళ వేరే ఇన్సూరెన్స్ కంపెనీ ఉండున్నా లేదంటే ఎలాంటి ఇన్సూరెన్స్ లేకుండా ఫస్ట్ 2 లక్షలు ఇన్ కేసు ఇప్పుడు మన దగ్గర ఒక టాప్అప్ తీసుకున్నారు కస్టమరు, హాస్పిటల్ అడ్మిట్ అయ్యిండు, 10 లక్షలు బిల్ అయింది. కేరో యశోదో కిమ్సో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యిండు, యాక్సిడెంట్ ట్రీట్మెంట్ లేదంటే ఏదైనా నార్మల్ ట్రీట్మెంట్ కోసం పోయిండు, 10 లక్షలు బిల్ అయింది.
మనం ఇచ్చే టాప్అప్ పాలసీ 950 రూపాయలకైనా 15 లక్షలు ఇచ్చినాం. అలా ఫస్ట్ 2 లక్షలు మాత్రం కస్టమర్కి వేరే ఇన్సూరెన్స్ కంపెనీలో ఇన్సూరెన్స్ ఉంటే అందులోకి వెళ్ళి 2 లక్షలు డిడక్ట్ అయిన తర్వాత అప్ టు ఇంకా 8 lakhs వరకు ఇందులోకి వెళ్ళి క్లెయిమ్ అనేది అవుతుంది. ఇన్ కేస్ ఆ కస్టమర్కి ఇన్సూరెన్సే లేదు, ఫస్ట్ 2 లక్షలు కస్టమర్ బిల్స్ అయిన జేబు నుంచి అమౌంట్ పే చేసుకున్న తర్వాత మిగతా 2 lakhs పైన ఎంత బిల్ అయినా అప్ టు మ్యాక్సిమం 15 lakhs వరకు అనేది మనం ప్రొవైడ్ చేస్తాం. 15, 15, 15 lakhs.
ఇది ఓన్లీ టాప్ అప్ అంటే ఇది ఉన్న వాళ్ళకే టాప్ అప్ అది.
ఏది ఉన్న వాళ్ళకి
ఇప్పుడు మీరు అన్నది ఉన్న వాళ్ళకే ఇది వర్తిస్తుందా?
బేసిక్ ఉన్న వాళ్ళకి టాప్ అప్.
బేస్ ప్లాన్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు, ప్లాన్ లేని వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళు కూడా అది తీసుకోవచ్చు. 949 ఏమన్నారు కదా, 950 రూపీస్ కట్టి కొత్త వాళ్ళు కూడా దాన్ని తీసుకోవచ్చు.
950 తీసుకోవచ్చు. కానీ ఆ ఇన్సూరెన్స్ లేని కస్టమర్ ఈ పాలసీ తీసుకుండు. ఫర్ ఎగ్జాంపుల్ 950 రూపాయలు కట్టి అన్ననే పాలసీ తీసుకున్నాడు, ఎలాంటి ఇన్సూరెన్స్ లేదు.
ఓకే,
ఇన్ కేస్ హాస్పిటలైజేషన్స్ అయినప్పుడు ఫస్ట్ 2 లక్షలు అన్న జేబులో పర్సులోకి వెళ్ళి డబ్బులు పెట్టుకోవాలి. 2 లక్షలు ఉన్నా లేకున్నా కదా, నేను చెప్పేది ఏంటంటే ఆయనకి ఇన్సూరెన్స్ అనేది లేదు.
ఇన్సూరెన్స్ లేకున్నా కూడా
మన దగ్గర 15 లక్షలు ఇన్సూరెన్స్ తీసుకుండు 950 పెట్టి.
అదే అవును.
దాంట్లో మేజర్ కండిషన్ ఏంటంటే 2 లక్షలు ఆయన పే చేసుకోవాలి. నేను అప్పటి నుంచి చెప్పేది అదే చెప్తున్నా, హాఫ్ అన్ అవర్ నుంచి.
First by hand first 2 lakhs pay చేసుకోవాలి.
ఫస్ట్ 2 lakhs నీ జేబుల నుంచి కానీ, నీ ఏటీఎం కార్డు నుంచి కానీ, క్రెడిట్ కార్డు నుంచి కానీ, నీకు వేరే ఇన్సూరెన్స్ కంపెనీ ఉంటే ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి కానీ 2 లక్షలు వాళ్ళకి డిడక్ట్ అయిన తర్వాత అప్ టు మ్యాక్సిమం 15 లక్షల వరకు మనం ఇందులోకి వెళ్ళి ప్రొవైడ్ చేస్తాం అన్నట్టు సార్.
అదే ఈ బేసిక్ ప్లాన్ యాడ్ అయింది అనుకో, అప్పుడు మీరు ఇచ్చే లక్ష సరిపోతుందా?
ఏది
సరిపోదు, అంటే సరిపోతుంది.
ఓన్లీ 2 లక్షల బిల్ అయితే
ఇప్పుడు ఒకటే లక్ష ఇస్తున్నాను, బేసిక్ ప్లాన్లో 2 lakhs పెడితే బాగుండేది అనిపించింది.
దేనికి లక్ష ఇస్తున్నాం? ఇది కాదు, ఇది బేస్ ప్లాన్ కాదు.
ఆహా, నేను అన్నది
కాదన్నా ఫస్ట్ ఇప్పుడు
ఓకే, టాప్అప్లో మళ్ళీ బేస్ ప్లాన్ కూడా డిజైన్ చేస్తే బాగుండేది అని అంటున్నారు.
అలా కాదన్నా, అలా కాదు.
ఓకే ఓకే ఓకే, బట్
ఒకసారి అన్న నాకు డౌట్, ఒకసారి ఇటు
టాప్అప్ 749కి టాప్అప్కి దాన్ని మిక్స్ చేస్తే వాడు ఏడ రూపాయి కట్టుకోకుండా ఉంటే
అదే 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 ఫస్ట్ 2 లక్షలు ఇది, తర్వాత 15 లక్షలు అది అనేది వేరే దగ్గర నుంచి కవర్ కాకుండా ఒకటే దగ్గర నుంచి అయిపోతుంది అనేది.
అన్న ఒక్క నిమిషం అన్న. ఇప్పుడు ఇది 749 ఉంది కదా, అది కడితే యాక్సిడెంటల్గా ఎంత ఇస్తారు దీంట్లో?
ఏంటి కస్టమర్ చనిపోతే
చనిపోతే లేదు, యాక్సిడెంటల్గా కాలు ఇరిగిందో సమ్ అయింది, ట్రీట్మెంట్ జరుగుతుంది, 60,000 వరకు ఇస్తారు.
60,000 వరకు ఇస్తాం ఇన్పేషెంట్.
అంటే ఇప్పుడు టాప్అప్ తీసుకుంటే ఈ 60,000 దీంట్లో
టాప్అప్ కాదు, మళ్ళీ నువ్వు టాప్అప్ ఇది వేరు.
అన్న నాకు డౌట్ అడిగి నాకు ఫినిష్ చేయను నేను. ఇప్పుడు ఇది తీసుకున్నా నేను, టాప్అప్ తీసుకున్నా, ఓకే. ఇంకా మిగతా వేరే ఇన్సూరెన్స్లు ఏవీ లేవు నా దగ్గర, ఈ రెండే నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు నాకు యాక్సిడెంట్ అయింది, కాలు ఇరిగిందని హాస్పిటల్లో జాయిన్ అయినా, ట్రీట్మెంట్ నడుస్తుంది.
ఓకే,
అప్పుడు దీంట్లోకి 60,000 డిడక్ట్ అయ్యి మిగతా 140 నేను బై హ్యాండ్ కట్టుకోవాలి, అంతే కదా?
అవును,
అదే నేను అడుగుతాను,
అట్లా ఇయ్యరు.
అంతే అంటానా?
ఫస్ట్ ఇస్తారు 60,000.
దీని 60,000 ఇట్లా ఉంది కదా, దీంట్లో
60,000 ఇళ్ళకెళ్ళి రియంబర్స్మెంట్ 60,000 వరకు ఇస్తారు.
అంటే హాస్పిటల్లో జాయిన్ కాగానే ఇస్తారా?
ఎలిజిబిలిటీ ఎంత అవుతుందో అంత ఇస్తారు, మిగతా మనం కట్టుకోవాలి.
హాస్పిటల్ క్యాష్లెస్ అంటే ఆయన బిల్లు ఎంత అయిందో నెట్వర్క్ హాస్పిటల్ అయితేనేమో క్యాష్లెస్ వరకు అడ్మిట్ అవుతాడు. క్యాష్లెస్ హాస్పిటల్ పోకుండా రియంబర్స్మెంట్ ఉంటుంది కొంచెం
అదేనా టాప్?
ఏం పైసలు కట్టకుండా రెండిట్లలో
ప్రాసెస్. కొన్నిళ్ళలో క్యాష్లెస్ కాకుండా డైరెక్ట్గా రియంబర్స్మెంట్ ప్రాసెస్ అనేది ఉంటుంది సార్. డబ్బులు మనం కట్టి బిల్స్ తెచ్చుకొని మళ్ళీ రియంబర్స్మెంట్ అప్లై చేసుకోవడం అనేది ఉంటుంది. అది
రెండు పాలసీలు చేస్తారు కదన్నా.
పాలసీ అనేది డిఫరెంట్ అన్న సార్ చెప్పింది.
సో ఈ టాప్ అప్ అనేది వేరే హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే పనిచేస్తుంది. అంటే వేరే హెల్త్ ఇన్సూరెన్స్ ఒక 5 lakhs ఉన్నా 2 lakhs వరకు ఉంటే ఇది బెస్ట్ కొంచెం.
నేను అందుకనే ఈ ప్లాన్కి అటాచ్మెంట్ చేస్తే బాగున్నాను వాళ్ళకి
సార్ ఒక చిన్న సజెషను, మామూలుగా ఒక సాధారణ మనిషి 2 lakhs అనేది ఏదో విధంగా అడ్జస్ట్ చేయగలుగుతాడు. గోల్డ్ అమ్మో, పక్కన వాళ్ళ ఫ్రెండ్ మన అధ్యక్షుడు ఉన్నాడు కదా, అన్న నాకు ఈ ప్రాబ్లం వచ్చింది, రేపు పొద్దున నాకు ఈ ల్యాండ్ ఉంది, లేకపోతే నా ప్రాపర్టీ రేకుల ఇది ఉంది జాగా ఇది అంటే 2 lakhs ఎవరైనా ఈ రోజులలో ఈజీగా సంపాదించే, ఈజీగా నమ్మి అప్పు తెచ్చే రోజులు అనేవి. అంటే జనరల్ అవి కూడా లేక ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. అదే ఒక 15 లక్షలు 20 లక్షలు హాస్పిటల్లో ఖర్చు అయింది అనుకో, సడన్గా మనకి ఎకరం ల్యాండ్ ఉంటే ఎకరం అన్న అమ్మాలి, ఏది ఉంటే అది అమ్మాల్సిందే. 2 లక్షలు అప్పు అనేది ఎవడు ఇయ్యడు 15 లక్షలు అనేది. అంటే 2 లక్షల వరకు మనం అడ్జస్ట్ చేసుకోగలుగుతాం, క్యాష్ అయినా ఫ్రెండ్స్నో బంధువులను రిలేటివ్స్నో ఎవరినో అడిగి. ఒక 15 లక్షలు 10 లక్షలు కావాలంటే అట్లాంటి టైంలో కూడా ఉపయోగపడుతుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే తీసుకోండి.
అదే
ఒకరికి 950 రూపాయలు పడుతుంది, ఫ్యామిలీ మొత్తానికి అయితే 2000 రూపాయలు పడుతుంది.
మంచిదే. ఫ్యామిలీ మొత్తం కంటే ఎంతమంది కవర్ అవుతారు?
నలుగురు వైఫ్ అండ్ హస్బెండ్, ఇద్దరు కిడ్సే వస్తారు అంతే, భార్యాభర్త ఇద్దరు పిల్లలు.
2000
1995, 5 రూపాయలు తక్కువ 2000.
మిత్రమా, ఒకటే నా సూచన ఏంటంటే టాప్ ఆఫ్
మీది ఏది జరిగినా అందరి మధ్యన చేయండి,
అందరికే
ప్లాన్కి మీరు
అందరి
ఇస్తారు.
ఫిక్స్ చేసుకొని మీ మేనేజర్.
చేస్తారు.